డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విత్తనాలు లేని మొక్క జాతికి సంబంధించిన పుట్టగొడుగు, ఇంగ్లీష్లో వీటిని మష్రూమ్స్ అని అంటారు. ఇవి ఎక్కువగా పుట్టలపై గొడుగు ఆకారంలో మొలుస్తాయి కాబట్టి వీటిని పుట్టగొడుగులు అని పిలుస్తారు. ఇవి వాతావరణంలో ఉన్నటువంటి తేడాలను బట్టి ఇవి జీవిస్తాయి. వీటి పరిమాణం వీటిలో ఉన్న సిద్ధ బీజాల మీద, అలాగే ప్రాంతాలపై, భూమి లోపల ఉన్నటువంటి లోతు బట్టి, వాతావరణ పరిస్థితులు బట్టి మారుతూ ఉంటాయి. ఈ పుట్టగొడుగులు చాలా రకాలుగా ఉంటాయి. అందులో కొన్ని తినదగిన పుట్టగొడుగులు ఉన్నాయి, కొన్ని విషపూరితమైనటువంటి పుట్టగొడుగులు ఉన్నాయి. అసలు ఈ పుట్టగొడుగులు మనం ఎందుకు తినాలి, దీనివల్ల ఏ లాభాలు ఉన్నాయి అనుకుంటే, ఇందులో పుట్టగొడుగుల్లో తొంభై శాతం నీరు ఉంటుంది. తొంభై శాతం నీరు ఉంటుంది, సోడియం ఉండదు. కొవ్వు పదార్థం చాలా తక్కువగా ఉండడం వల్ల ఇది రక్తపోటుకు గురి కాకుండా ఉండడానికి, అలాగే పుట్టగొడుగుల్లో పొటాషియం ఉండడం వల్ల పక్షవాతం రాకుండా ఉంటుంది. ఇంకా జనరల్గా డి విటామిన్ తినదగిన పదార్థాల్లో ఎక్కడ లభించదు, కానీ ఒక్క పుట్టగొడుగుల్లోనే లభిస్తుంది. దీనివల్ల ఎముకలు, పళ్ళు దృఢంగా ఉండడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి జాతికి చెందిన మష్రూమ్స్ గురించి ఇవాళ మనం తెలుసుకున్నాం. ఇవి గడ్డిలో పెరిగేటటువంటి మష్రూమ్. ఇవి వర్షాకాలంలో ఎక్కువగా దొరికేటటువంటి మష్రూమ్.